రాశి కండా వరుసగా ఫెయిల్ ని ఫేస్ చేసింది విచిత్రంగా తను ఫెయిల్ తో పాటు ఆఫర్ల వరదను కూడా ఫేస్ చేయాల్సి వస్తోంది మిగతా హీరోయిన్లు హిట్లు లేక తికమక పడుతుంటే ఫెయిల్ తో కూడా అవకాశాలు పట్టేస్తోంది రాశి ఇప్పుడు టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు ఆఫర్ల పెరిగిందట వరల్డ్ ఫేమస్ లవర్ ఫ్లాప్ తర్వాత హిట్ కోసం ఎదురుచూస్తున్న రాశి కన్నాకు ఆఫర్లు మాత్రం ఎదురొస్తున్నాయి తెలుగులో రెండు తమిళ్లో మూడు హిందీలో నాలుగు సినిమాల ఆఫర్స్ తో ఫుల్ బిజీ అయింది రాశి గోపీచంద్ తో పక్కా కమర్షియల్ అంటూ ప్రయోగం చేసింది విక్రమ్ కుమార్ మేకింగ్ లో నాగ చైతన్యకు థ్యాంక్ యూ చెబుతోంది ఇలా రెండు తెలుగు ప్రాజెక్ట్స్ చేస్తూనే కార్తీతో సర్దార్ మూవీ చేస్తోంది సిద్ధార్థ్ తో కా బచ్చా అంటూ ప్రయోగం చేస్తోంది తెలుగు తమిళ్ లో వరుస పెట్టి ఆఫర్స్ పట్టేస్తోంది తుగ్లక్ దర్బార్ వరల్డ్ ఫేమస్ లవర్ ఇలా వరుస వస్తే ఆఫర్లు ఆవిరవాల్సిందే అలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసే హీరోయిన్ ని ఐరన్ లెగ్ అంటారు కానీ రాశికి ఆ ట్యాగ్ పడకపోగా ఆఫర్ల వరద పెరిగింది ప్రజెంట్ బాలీవుడ్ నుంచి కూడా ఆఫర్లు పెరిగిపోయాయి తమిళ్ లో కార్తి విజయ్ సేతుపతి లాంటి స్టార్ సరసన మెరిసిన రాశి బాలీవుడ్ లో కూడా మీడియం రేంజ్ కపూర్ తో ది ఫ్యామిలీ మ్యాన్ చేసే వెబ్ సిరీస్ చేస్తున్న రాశి కన్నా మరో వెబ్ సిరీస్ రుద్రలో కీ రోల్ ప్లే చేస్తోంది అజయ్ దేవగన్ తో కలిసి జర్నీ చేస్తోంది ఇదే కాదు అక్షయ్ కుమార్ కొత్త ప్రాజెక్ట్ కూడా రాశి కన్నానే తీసుకున్నారట సిద్ధార్థ్ మల్హోత్రాతో తను జోడీ ただ。